Back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అయిందండి. నేను మార్నింగ్ నుంచి పనులతోనే సరిపోయింది. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. మా పాప మీకు ఏదో చెప్తుందంట చూడండి. మా పాప వీడియోస్ తీస్తుందంట. హాయ్ చెప్పు. హాయ్, తిన్నారా? అన్నం తిన్నారా చెప్పు. ఓకేనండి, నేను మార్నింగ్ నుంచి వర్క్ చేసుకుంటున్నాను, బాక్సుల వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక అందరూ దానికి తోడు వీడియో తీయడం అయితే కుదరలేదు, ఇక నుంచి తీస్తా. గ్యాస్ స్టవ్ కడుక్కుంటున్నానండి. రేపు గురువారం కదా, గురువారం శుక్రవారం నేనైతే కడగను, వారానికి ఒకసారి కడుగుతానండి. డైలీ కూడా గ్యా గ్లాస్ కదండి, చూపిస్తా ఉండండి ఒకసారి. గ్లాస్ కదండి, నేను డైలీ ఏం కడగను, తుడిస్తే సరిపోద్ది. నిన్న మొన్న పాలు పొంగినాయి, పోయి పొంగిపోయినాయి కదండి, అయితే బాగా ఇదైపోయింది. తుడుస్తున్నా కానీ మరీ జిడ్డు జిడ్డు అనిపించింది కదా, సరే అని చెప్పి ఇవన్నీ కూడా సదిరేసుకుందాంలే తుడిచేసేసి అని చెప్పేసి కడిగేస్తున్నాం. మళ్ళీ రేపు గురువారం దేనికి, లక్ష్మీవారం రోజు కడగకూడదు.
అమ్మా అమ్మా అమ్మా
కడిగాక ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి కడిగేసుకున్నాను స్టవ్. నాకేమో ఆయిల్ కానీ ఎప్పుడు పక్కనే ఉండాలండి, పక్కన చేతి కింద లేకుండా టవర్లో సర్దుకున్నానండి. నాకు కుదరను కూడా కుదరదు తీయడానికి.
అమ్మా అమ్మా
వీటి ప్లేస్లు అయితే మార్చేసాను. ఇంకా ఇక్కడైతే కొత్త వంట సామానుకైతే కొత్త ఫ్రీగా ఉంది.
అమ్మ
గ్రైండర్ వచ్చేసి ఇటు చేంజ్ చేసేసా, ఇక్కడ పెట్టేసి ఇక్కడ బల్ల వేసేసి పెట్టేసాక ఇక్కడ ప్లగ్ ఉందిలేండి, ఫ్రిడ్జ్ ఒకటి దానికి ఒకటి ఉంది.
అమ్మ
బిందె వచ్చేసి ఇక్కడ పెట్టేసా.
అమ్మ చూది అమ్మ
చూడండి ఎట్లా అయ్యాను, వంట గదంతా క్లీన్ అయ్యేసరికి మళ్ళీ మ్యాపింగ్ ఒకటి వేసాను. మీరే చూడండి ఒకసారి. ఇదిగోండి ఇప్పుడే తుడిచి జస్ట్ మొత్తం సదురుకున్నా నీట్గా. వంటగది నీట్గా లేకపోతే ఇక ఆ గదిలోకి కూడా వెళ్ళాలనిపించదు. హాల్ ఇటు నీట్గానే ఉంటుంది. ఇక్కడైతే నేను బియ్యం డబ్బా కూడా కడుక్కున్నానండి. ఏం జరిగిందంటే రెండు సీతాఫలకాయలు పెట్టా, మర్చిపోయాము తీయకుండా, అది లోపల కుళ్ళిపోయినాయి. దానికి తోడు దాంట్లో బియ్యం లేవు, వడ్డీ వేయటం కాసిన బియ్యం ఉంటాయి వేస్ట్ అయ్యాక. శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా ఫ్రెష్గా. మొన్న గౌతమ్ తెప్పించాక బియ్యం అవి పోసేసుకుంటే సరిపోద్ది.
అమ్మ చేతి
మా అమ్మాయిని వ్యాన్ దించేసి వెళ్ళిపోతుంది, వ్యాన్ అటు వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే రోడ్డు అవతలకి వెళ్ళి మా పిల్లని తీసుకురావాలి.
బళ్ళు వస్తున్నాయి. ఏంటి దగ్గరికి వచ్చాక ఫోన్ చేశారు మేడం గారు? పద. ఇదిగోండి వచ్చింది. వచ్చిన కాడ నుంచి చూడండి హెట్టాడుతుందో. బ్యాగ్, బాక్సులు, క్యారేజ్ ఏది అది ఆ రూమ్లో ఉన్నట్టుంది. వచ్చిన కాడ నుంచి ఆడుతూనే ఉంది. డ్రెస్ చేంజ్ చేసుకొని ఏమైనా తినమంటే తింటల్లా. అమ్మాయి కాపీ రైటింగ్స్ ఇవి. తెలుగు రైటింగే బాగా రాస్తుందంట, తెలుగు ఒకటే కాదులేండి, సెకండ్ క్లాస్కి బాగా రాస్తుంది మేడం అని చెప్పారు. ఇదేమో హిందీ. మా అమ్మాయికి హిందీ అంటే ఇష్టం అండి, బాగా రాసిద్ది, బాగా చెప్పిద్ది. ఇది వచ్చేసి డైరీ అండి. ఇక నేనైతే సన్ సైన్ చేయాలి. ఈ హోంవర్క్ అంతా చూసేసి పాప చేత చేయించి సైన్ చేసేయాలి. నేనైతే ముందే చేసేస్తాను అనుకోండి. హోంవర్క్ చేసేస్తుంది అప్పుడే.
అండి గుడ్ మార్నింగ్. మాకైతే రాత్రి అర్ధరాత్రి నుంచి మిడ్ నైట్ నుంచి ఫుల్గా వర్షం పడుతుంది. ఫుల్గా అంటే మరీ ఫుల్గా ఏం కాదులేండి, మీడియంగా పడతానే ఉంది, తగ్గట్లేదు పెరగట్లేదు, పడతానే ఉంది. బయటకు వెళ్దామంటే నేను ఫోర్కి లేచా, పడతానే ఉంది. సరే అని చెప్పేసి ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది లేచా, అట్టనే పడతానే ఉంది. నేనైతే పాప స్కూల్కి వెళ్ళాలి కదా, వంట చేసేయాలి కదా. పూలు చూసారండి ఎంత బాగున్నాయో. రాత్రి మా ఇంటికి ఆంటీ కట్టేసి ఇచ్చింది పెట్టుకోమని, నేను మర్చిపోయా. ఇవి విచ్చిపోయి భలే వాసన వస్తాయి, చాలా బాగున్నాయి. హైబ్రిడ్ పూలు అవి కూడా. హైబ్రిడ్ అంటే మల్లె పువ్వుల్లో అదొక రకం అన్నమాట. ఇక్కడ వచ్చేసి దొండకాయలు పెట్టాను. ఈ దొండకాయలు కట్ చేసేసి ఫ్రై చేసేసి చారు పెట్టాలి. మరి వానకి తింటారో లేదో తెలీదు, చూపిస్తానండి. అలా పడుతుంది, మరీ ఎక్కువగా కాకుండా. అటైతే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది రోడ్డు మునగటానికి. పైన మబ్బులు ఫుల్గా పట్టేసి ఉన్నాయి. స్కూల్కి వెళ్తుందో లేదో కూడా తెలియదు మా అమ్మాయి ఇవాళ. ఇదిగోండి చూసారు కదండి, అలా పడుతుంది వాన. మరి పాప వెళ్తుందో లేదో తెలియదు. నేనైతే వంట అయితే చేసేసేస్తా. వెళ్తాను అంటే పంపిస్తా, వ్యాన్ రాగానే ఇక్కడేగా రోడ్డు మూల మీదకేగా వచ్చేది, పంపిస్తా. నేనైతే ఇప్పుడు దొండకాయలు కట్ చేసుకోవాలి. ఎంతసేపు కట్ చేసినా అవ్వవు. చారు ఒకటి పెట్టాలి. ప్రాసెస్ చూపిస్తా మీకు, చూసేయండి.
సరేండి, దొండకాయలు కట్ చేసి వేసేసరికి ఎంత అయింది. ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇంత అవుతుంది, కట్ చేయడమే బాధ. ఇక్కడైతే చారు పెట్టేసేసుకున్నా. పిల్లలైతే ఇంకా లెగవలేదు. ఈ వర్షం అయితే ఇంకా తగ్గలేదు. మీకు అక్కడ వర్షం పడుతుందా అండి? అయితే రెడీ అయిపోయినాయి చారు, దొండకాయ ఫ్రై. కరెంట్ లేదండి. కరెంట్ లేక ఇది మీకు నల్లగా కనబడుతుంది. చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయింది. క్యారేజ్ అయితే కట్టాలి. ఇక్కడైతే మా పాప రెడీ అయిపోయింది చూడండి. బయట వాన కూడా తగ్గిపోయింది.
అమ్మా అమ్మా
వాన అయితే అయిపోయిందండి. మా చిన్నప్పుడు కూడా ఇంతే, స్కూల్కి వెళ్ళేటప్పుడు తగ్గిపోయేది. స్కూల్కి స్కూల్ టైం అవ్వగానే తగ్గిపోయేది. అంతకు ముందల్లా పడిపోయేది. రోజల్లా వాన పడితే బాగుండు, స్కూల్కి వెళ్ళకుండా పోయేది అనిపించేది. ఇప్పుడు కూడా అంతే జరుగుతుంది. స్కూల్కి వెళ్ళే టైం అయింది, పావుతక్కువ తొమ్మిది అయింది, వాన అయిపోయింది. అమ్మ మా పాపతో వ్యాన్ ఎక్కిచ్చేసి అయితే వచ్చేసానండి. అయిపోయింది, వెళ్ళిపోయింది. ఇక పిల్ల నేనే ఉంది. అమ్మ
తీయ.
మాకు మార్నింగ్ నుంచి కరెంట్ లేదండి, చీకటిగా ఉంది. మళ్ళీ మీ ముందుకు మంచి కంటెంట్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో అయితే నేను ఇక్కడ ఏం చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Bye friends.